రైట్, మనం ప్రస్తుతం ఏదైతే ఉమ్మడి nalgonda జిల్లాలో ఉన్నాం కదా, పూర్తిగా రోడ్డుకి ఇరువైపులా ఎటు చూసినా సరే ఎండిపోయిన పొలాలే కనిపిస్తున్నాయి. మనం చూడొచ్చు ఈ పొలంలో ఏదైతే వరి కోతకొచ్చే సమయానికి పూర్తిగా ఎండిపోయింది. ఇక రైతులు కూడా ఇటు పశువులను ఈ పశువులను మేపడం జరుగుతుంది. ఎందుకు ఇంత కరువు రావాల్సి వచ్చింది nalgonda లో అనే విషయాలు ఇక్కడ ఒక యువ రైతు ఉన్నాడు. ఎందుకు ఈ బలరని ఇక్కడ మేపాల్సి వస్తుంది, ఎందుకు ఇంకా పూర్తిగా నీళ్ళు ఎందుకు అంద అందుతలేవు, ఎస్ఆర్ఎస్పి ఆ కాలువ నుంచి ఎందుకు ఇప్పుడున్న ప్రభుత్వం water వదలటం లేదు అనే విషయాలు మనం మాట్లాడి తెలుసుకుందాం. అన్న, ఏమైంది, ఎందుకు బలరని మేపాల్సి వస్తుంది పండించిన పొలంలో?
నమస్కారం అండి, నా పేరు వినోద్ అండి.
ఉమ్.
గత ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి మాకు ఎస్ఆర్ఎస్పి కాల్ వస్తుందండి.
ఉమ్.
ఆ నమ్మకంతో మేము అందరం పొలాలు చేయడం చే- చేయడం వస్తుంది. ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాటి నీళ్ళు ఎస్ఆర్ఎస్పి కాల్ రావడం లేదండి.
ఉమ్.
దానివల్ల మొత్తం వాని నమ్మకంతో మేము పొలాలు వేసుకున్నాము.
ఉమ్. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు?
దాదాపుగా ప పది ఎకరాలు వేసామండి.
ఆ, పది ఎకరాలు వేసినావు.
పది ఎకరాలు వేసామండి.
పది ఎకరాలు ఎంత వారుతుంది?
పది ఎకరాల్లో సగం వరకు ఐదు వరకు పారుతుందండి.
ఉమ్.
ఐదు ఐదు ఎండిపోయినాయండి.
ఉమ్. మొత్తం ఐదుటికి ఐదు ఎండిపోయింది.
ఐదు ఎండిపోయిందండి.
మరి ఎట్లా అంటావు ఇప్పుడు పరిస్థితి? తినడం ఎట్లా, ఇప్పుడు ఈ పెట్టుబడి ఎట్లా అంటావు?
ఈ పెట్టుబడి ఏముందండి, ఇక వా- గో- మేము గత నెల రోజుల నుంచి సర్వే చేస్తూనే ఉన్నామండి.
ఉమ్.
Water వదలమని పేపర్ ఇవ్వగానే మొత్తం గొల్లోళ్ళు వచ్చారు.
ఉమ్.
Water water రావడానికి గొల్ల గొల్లోళ్ళు వచ్చినాయి. ఇక మొత్తం వాళ్ళే మెప్పుకొని పోతున్నారు.
ఉమ్.
ఇక వా- వా- వాటి వాటికి అయిపోతుంది.
గొర్రెలు బల్లకే అవుతున్నాయి మీరు వేసిన పంట.
ఇక వాళ్ళు
ఇప్పుడు ట్యాంకర్లతోని చాలా మంది దాన్ని కాపాడుతున్నారు కదా, మరి అవి ఏం ప్రయత్నం?
ట్యాంకర్తో ఎంత ఎంతగానో పోస్తామండి, ఎండాకాలం కదా.
ఉమ్.
ఇప్పుడు పోయంగానే ఉన్న పోస్తులు పోస్తూనే మళ్ళీ ఆగుతూనే ఉంది, మళ్ళీ పోస్తూనే ఉంది, అది ఎండిపోతూనే ఉంది.
ఉమ్.
ఈ ట్యాంకర్తో పోస్తే ఎట్లా ఎట్లా పడుతుందండి?
ఇప్పుడు ఇదంతా మూడో నెలలనే మనకు నడుస్తుంది. మూడో నెలలనే ఇంత పొలాలు ఎండిపోతే ఇంకా ఏప్రిల్ కావచ్చు, మార్చ్, ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, ఫుల్ ఇంకా ఎండలు పీక్ స్టేజ్లో ఉంటాయి కదా, అప్పుడు ఏంటిది మన పరిస్థితి?
అవును, పరిస్థితి ఏముందండి, ఇక అది ఇంతే అనుకుంటాం మేము. ఇక ఇక ఇదే పరిస్థితి మాది.
ఉమ్.
ఇక
అరే చాలా మంది కాంగ్రెస్ వస్తే కరువు వచ్చింది అంటారు. నిజంగానే కాంగ్రెస్ వస్తే కరువు వచ్చిందా, లేకుంటే కావాలని brs వాళ్ళు ఏమైనా ఇట్లాంటి ఆ నినాదాలు తీసుకొస్తున్నారంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ ఆయన కోరుతుందండి, పైన అది ఒక కాళేశ్వరం డ్యామ్ కూలిపోయిందని చెప్పి బంద్ చేస్తున్నాను బంద్ చేసిన అని చెప్తున్నారండి.
ఉమ్.
ఇక అది ఎంతవరకు నిజమో నాకు తెలియదండి. ఇది వంద వందినాయి kcr హయాంలో నీళ్ళు ఫుల్ వచ్చినాయండి.
ఉమ్. గతంలో నీళ్ళు అందినాయి kcr ఉన్నప్పుడు? ఆ.
ఈ హయాం రాగానే నీళ్ళు రావట్లేదు, ఏంటంటే డ్యా- డ్యామేజ్ ఖరాబ్ అయింది అంటున్నారు. వాళ్ళు నీళ్ళు నీళ్ళు రాడు, ఈ నీళ్ళు రాడు అంటున్నారు.
ఉమ్.
దానివల్ల ఇప్పుడు ఇట్లా ఎండి ఎండిపోతుంది అండి.
మీరేం చదువుకున్నారా?
చదువుకున్నాండి, బీఈడీ చేసినండి, బీఈడీ చేసామండి.
బీడీ చేసిల్లు. ఇప్పుడు మళ్ళీ పొలం అటు ఒకవైపు ఉద్యోగాలు అంతే తూతు మంత్రంగా ఉన్నాయి.
ఇక అది అంత ఉంది కాబట్టి వ్యవసాయం బాట పెట్టిన వ్యవసాయం ఇది ఇది కూడా అంత నష్టం వచ్చిందండి. ఇక
ఇప్పుడు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులే మళ్ళీ అవే రిపీట్ అవుతున్నాయా?
అవునండి, అదే రిపీట్ అవుతుంది.
ఆ.
ఇంకేమో మళ్ళీ కే మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చాడు, ఆయన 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 మీద కొంచెం కే- ఇది మన సర్కార్ అని రాజశేఖర రెడ్డి ఉన్న హయాం చూద్దాం అనుకున్నామండి. కానీ మొత్తం ఇంకా ఇంకా డిలే అయిపోయిందండి ఇది దీనివల్ల.
ఆ. ఎంత వేసిల్లు పొలము, ఎట్టుంది పరిస్థితి ఇప్పుడు?
ఏం పరిస్థితి అయ్యా, ఏం లేదు, నీళ్ళు లేక ఏం లేక.
ఉమ్.
kcr ఉండినప్పుడు బాగానే నీళ్ళు వచ్చినాయి.
ఉమ్.
ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, చుక్క నీళ్ళు లేకుండా ఇగో వేసిన ఒక కట్ట ఎంత అవుతుంది?
ఉమ్. ఉమ్.
పది పన్నెండు వందలు ఒక కట్ట అడుగుపిండి.
ఉమ్. ఉమ్.
ఈ కిరాయి ఏంది, ట్రాక్టర్ ఏంది, దున్నటం ఏంది, వేయటం ఏంది?
ఉమ్.
ఒక కట్ట యూరియా నాలుగు వందలు.
ఉమ్.
మరి పెట్టుబడి పెట్టిన పైసలన్నీ వచ్చేటట్టు కనిపిస్తున్నాయా?
ఏడా ఎవరు ఇస్తుర్రు?
ఆ!
ఎవరు ఇచ్చేవాళ్ళు ఎవరు?
హ్మ్.
నీళ్ళే ఇవ్వట్లే. ఇప్పుడు పెట్టుబడి ఇస్తారా మాకు?
హ్మ్.
పెట్టుబడి లేదు, ఏం లేదు, చచ్చేదే ఉంది ఇది చూసి.
ఇప్పుడు పది సంవత్సరాల్లో kcr పాలిచ్చాడు, brs ప్రభుత్వం అధికారంలో ఉంది తెలంగాణకు. అప్పుడు ఎట్లుంది మరి kcr ఉన్నప్పుడు?
అప్పుడు బాగుంది సార్, అప్పుడు బాగానే ఉంది, నీళ్ళు వచ్చినాయి.
హ్మ్. ఇట్లాంటి కరువేమన్నా వచ్చిందా kcr ఉన్నప్పుడు?
ఈ కరువు రాలే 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 రాలే, అబద్ధం ఉంది జాలే.
హ్మ్. హ్మ్.
పాప ఉండినప్పుడు జమ్ము వచ్చినట్టు వచ్చినాయి, నీళ్ళు ఎక్కువ తక్కువ ఉన్నాయి. మా తాగేదానికే నీళ్ళు దొరకట్లే మాకు ఇప్పుడు.
ఎప్పుడు? ఆ!
ఈ ఏంది రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి నీళ్ళే లేవు మాకు.
హ్మ్. మరి ఇంత కరువు కారణం ఏంటిదంటారు?
మరి ఏం చేయం ఆయన గురించే.
ఆ! ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి మీ మీద ఉన్నది. కాలువ నుంచి గతంలో brs ప్రభుత్వం నీళ్ళు ఇచ్చేది.
మరి
ఇప్పుడు కాలువ నుంచి నీళ్ళు ఆపేసింది కదా, మరి ఎట్లా?
మరి ఎవరు ఆపిర్రో ఏమో, మరి ఆయన రాట రేవంత్ రెడ్డి రానియట్లేదు, మరి ఎవరు రానియట్లేదు మాకేం తెలుసు సార్ నీళ్ళు.
హ్మ్. రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు మా మీ బతుకు గురించి చెప్పు.
మరి ఏం చెప్పాం, ఏం చెప్పాం మేము?
ఆ!
చెప్తే మాకు వింటాడు ఆయన?
హ్మ్. ఈనాడ ఓట్లేసిల్లు కదా మీరే.
ఓటు వేసినాం, మరి వేసినాం, గెలిపించినాం.
హ్మ్.
ఏంది మరి ఇది కర్మ?
హ్మ్.
మా చూడు చూడాలంటే గుండె ఆగాలనా పోవాలనా, మందు దాగి చావాలి పొలాన్ని చూస్తే అట్టు ఉంది మా పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఏం చేయం?
హ్మ్. ఇప్పుడు మళ్ళా పదేళ్ల కింద రైతులు ఆత్మహత్యలు మనం ఎక్కువ చూసినాం ఈ kcr రాకముందు.
మరి
ఇప్పుడు మళ్ళీ kcr పోయిన తర్వాత మళ్ళీ అదే ఆత్మహత్యలు కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఈ కాంగ్రెస్ పదవి అయితే కనిపిస్తుంది.
ఆ!
కాంగ్రెస్ కాంగ్రెస్ అని కాంగ్రెస్ వచ్చినాం, ఆయన పోగొట్టినాం పాపం.
హ్మ్.
జగదీష్ రెడ్డి పాపం వచ్చిండు, చూసి పోతాడు, నీళ్ళు లేకుంటే వస్తాడు కాలకు వచ్చి చూసి నీళ్ళు ఇచ్చి పోతాడు.
ఆ! హ్మ్.
అబద్ధం తెలుసు.
జగదీష్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా చూసుకున్నాడంట.
ఏ మంచిగా జరిగింది.
ఆ! రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలిగినాయా?
ఏహే లేదు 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 సార్, ఎందుకు అబద్ధం చేయాలి?
ఆ!
లేవు లేవు.
ఇప్పుడు జగదీష్ రెడ్డి పోయిండు, ఇబ్బందులు వస్తున్నాయి.
పోయిండు, మాకు ఇబ్బంది ఇబ్బంది, ఎక్కడ ఇబ్బంది ఫలానా చూస్తే మాకు గుండె ఆగినట్టే.
ఆ! హ్మ్.
ఏం చేయము మరి?
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు బాపు నువ్వు పొలం?
ఆ?
ఎన్ని సంవత్సరాల నుంచి పొలం చేస్తున్నావు?
ఓ డెబ్బై అరవై సంవత్సరాలు చేసినాం.
ఎట్లుంది మరి ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది ఊళ్ళే?
ఇప్పుడా ఈ ఏడే అట్ట అయింది సార్.
హ్మ్. ఆ!
ఆ.
ఈ ఏడే అట్లయింది.
ఉమ్. ఆట kcr ఉన్నప్పుడు, జగదీష్ రెడ్డి ఉన్నప్పుడు రేపే రావాలంటే రేపు వచ్చేది నీళ్ళు.
ఆ! హ్మ్. నీళ్ళు.
ఆ జమ్ము పుట్టాలంటే జమ్ము పుట్టించిండు.
ఆ!
ఉమ్. కానీ ఇగో ఇప్పుడు చూడు సార్, మొత్తం ఇంకా ఏ అటు చూడాలి సార్.
హ్మ్. మొత్తం బలరం ఎత్తున్నాయి కదా ఎటు చూసినా.
ఆ, ఎటు చూసినా బరిగొడ్లు, గొడ్లు, గొర్రెలు, ఓ బొచ్చరు గొర్రెలు, కలం చేరు, మాసారం, ఈ అగ్రహారం, మా ఇక్కడి నుంచి కాదు అక్కడి నుంచి వచ్చినాయి మందలు మందలు మేస్తున్నాయి.
హ్మ్. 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 ఎవరు మన ముఖ్యమంత్రి ఎవరంటావు మరి? మన ముఖ్యమంత్రి పేరు ఏం పేరు?
రామతిరెడ్డి
రేవంత్ రెడ్డేనా? మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి? నీకు కరువు వచ్చింది, పంటకి నీళ్ళు లేవు, తాతందుకు నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు సార్. ఇప్పుడు సార్ అసలు అసలు ఓట్లే ఏమో ఏమో సార్, కేసీఆర్కే వేస్తాయి సార్.
ఎవరికి? రేవంత్ రెడ్డికా? ఆ! ఎందుకు నీకు పింఛన్ నాలుగు వేలు ఇస్తా అంటుండు, ఆ రైతులకు రైతులను ఆదుకుంటా అంటుండు కదా.
ఏది నాలుగైదు లేదు ఏడా ఇంతవరకు రే ఏనే వేయలే వేయలే, లేదు లేదు.
ఇయ్యలే.
రైట్.
లేదు, నాలుగు లే ఇస్తానని నాలుగు కూడా ఇవ్వలే.
ఇది చేసుకొని ఇప్పుడు ఎట్ట పెట్టిండో ఏవో మొత్తం నాలుగు ఎకరాలు, పైన పైన తోట ఎకరన్నర, ఆ మిర్చి తోట కూడా ఎండిపోయింది.
ఎంత వేసినవే? నాలుగు ఎకరాలు. మొత్తం ఐదు ఎకరాలకి ఎండిపోయిందంటావు.
మొత్తం ఎండిపోయింది. చూడరాదండి సార్, ఏమైనా ఉందా ఇలా? ఈ ప్రతి కాలం మధ్యకాలం తీసిండు. మరి నాటే ముందు తేడా తీసి బోలి పెట్టిండు. నీళ్ళు వస్తే మేము చేసుకున్నాం. ఈ లాస్ట్ నీళ్ళు ఒక్క తడి కూడా వేయలే మాకు.
ఎందుకు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లేకపోతే kcr ఉన్నప్పుడు ఇవ్వలేడా?
kcr ఎటు మంచి బతికినామండి, అబద్ధాలు ఆడుకుంటే చెప్పాలి. ఎవరు సొమ్ము తిన్నా తినట్లే కానీ kcr చేతి రెడ్డి వచ్చినప్పుడు మాకు మంచిగా నీళ్ళు వచ్చినాయి. ఈయన గెలిచిండు, సుక్క నీళ్ళు లేవు మాకు.
మరి kcr దోసుకా తిన్నాడు, రైతులకు నీళ్ళు ఇవ్వలే, రైతులను నిండా ముంచింది అంటుండు కదా రేవంత్ రెడ్డి అంటుండు.
ఎవరన్నారు సార్? రేవంత్ రెడ్డి అట్టే అంటాడు ఆయన. రేవంత్ రెడ్డి లెస్ ఇచ్చిండా మాకు ఈ సంవత్సరం నీళ్ళు ఇచ్చిండా? ఒక్క ఒక్కసారేనా? ఆయన ఇచ్చినప్పుడు తమాషా కాలం అయింది, మంచిగా బతికినాం సార్ మేము. ఇంత ఘోరం ఇప్పుడు ఉందా చూడు. ఎన్ని ఎన్ని ఎక్కడ nalgonda జీవాలు ఇంకా అటు పోతే మొత్తం ఏం కూడా మేసిపోయినాయి. మన జగదీష్ రెడ్డి వచ్చి చూసిపోయాడు పొలాలని, ఏడ్చి కళ్ళ నీళ్ళు తీసిపోయాడు.
కావాలని ఏదో నాటకాలు ఎత్తుండు, డ్రామాలు ఆడుతుండు అంటుండు కదా జగదీష్ రెడ్డి ఏడ్చుకుంటా. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అదే చెప్తున్నారు.
ఏ అమ్మ సార్, ఇగో నేను ఒకటి చెప్పడం కాదు సార్, మీరు చూస్తే కొద్దిగా అర్థమైంది. ఇక్కడ ఇక్కడ మీకు అర్థమైంది. మేము మేము చెప్పడం ముఖ్యం కాదు, ఒకవేళ మీరు చూస్తే మీకే మీకే అర్థమైపోద్ది.
మరి ఏం చెప్తావు ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఓట్లేసి గెలిపించిల్లు తెలంగాణ ముఖ్యమంత్రి, ఇప్పుడు నీ ముందటికైతే రేవంత్ రెడ్డిని ఏం అడుగుతావు?
అది ఇప్పుడు అడుగుతాం సార్, ఆయన ఆయన వదల ఆయన ఉండు, మనం ఏం అడుగుతాం చెప్పు ఇప్పుడు.
ఆయనకేం బాధ ఉంది?
ఆయనకి ఏం బాలేదు, తమాషా ఇక ఐదు సంవత్సరాలు తమాషా బతాడు, కుప్ప పెట్టుకుంటూ గడ్డ పెట్టుకుంటూ ఆయనకి పక్క జారుకుంటాడు. ఇంకా ఆయన ఓట్లేసేది
కూడా చేసుకుంటాడు, బాగుపడతాడు.
ఏ ఏం సార్ ఇటు ఇట్నే ఉంటుందా మా చిల్లర జాతి పని? మాకేమైనా ఉద్యోగాలా ఏదా? రెండు రెండు మూడు చేస్తే గుడ్లు మేస్తుంది చూడా సార్.
ఇప్పుడు ఇంతకు మొత్తం పొలాల మీదే పొట్ట తిప్పలు కానీ బతకడం పొలం మీద ఉన్నది. ఇప్పుడు ఆ పొలం ఎండిపోయింది కదా, మరి ఎట్లా బతుకుతారు?
ఏం సార్ ఇక మీ ఎట్ట బతకాలి ఏముంది, ఇక ఇక కూలినాలి పని పోతాం, ఏం చేయాలి మరి?
మళ్ళా కట్ట పనికి పోవుడే.
కట్ట పని పోవుడే.
కట్ట పని పైసలు నత్తున్నాయి మరి పోయిన వాళ్ళకు.
వస్తాయి ఎప్పుడు నెలకు ఒకసారి ఇస్తాడు, ఎప్పుడు ఎప్పుడు ఇస్తాడు.
అంతే.
మాఫ్ చేస్తాడు. ఏం మాఫ్ చేసి ఇళ్ళు ఇస్తాడు, ఒకటి ఇల్లు ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు, ఏం చేయడు.
పెట్టుకున్నావు ప్రజాపాలన అప్లికేషన్ పెట్టిలా?
పెట్టినాం, పెట్టి పెట్టిన మీకు ట్రాక్టర్ ఉంది, మీ గొర్రె ఉంది, మీ బర్రె ఉంది అని ఎవరు అందరికీ ఆర్డర్ చేసారు.
ఎన్నిసార్లు పెట్టినావు?
ఇవ్వట్లే.
ఇప్పుడు మా ప్రచారంలో ఉన్నప్పుడు రైతులను ఆదుకుంటా అన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఓ అమ్మా సార్ ఎవరా పోతారండి. ఫస్ట్ జీతం కూడా ఏమంటావు, నాకు అక్కడ ఏం పని లేదురా, ఏం లేదు అంటావు, మధ్య దగ్గర పని చెప్పిస్తారు. ఆయన కూడా అంతే అనుకోవాలి ఇక.
ఎక్కడి దాకా ఓ బాధ, ఎక్కినాక ఓ బాధ అంట.
ఎక్కిన ఒక బాధ, ఎక్క ఒక బాధ. ఇప్పుడు ఆడలు కూడా బస్సు ఫ్రీ అని అది ఏమైనా స్వచ్ఛం ఉందా? ఆ నూనె మీద మందు కట్టల మీద ఎక్కించి ఒక పది రూపాయలు ముప్పై రూపాయలు ఛార్జ్ పదిహేను రూపాయలు చేయరాదు వాళ్ళు. ఎక్కలేరా? ఇద్దరు ఎక్క ఎక్కలేదా?
ఇప్పుడు మీ ఇంట్లో మీ మీ ఉన్నది మీ ఆవిడ, మీ ఆవిడ ఎటని పోవాలంటే నేను పైసలు అడగాల్సిన అవసరం లేదని చెప్పిండు మొన్న రేవంత్ రెడ్డి.
ఓహో బా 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 ఎందుకు సార్ అంతా ఆడలంతా ఉసురు. ఏ మాకెవరు చేయమన్నాడండి? మేము మేము ఒక పది రూపాయలు ఇవ్వాలి, ఐదు రూపాయలు మేము అటు
రై రైతు బంధు వచ్చింది ఇప్పుడు ఈసారి?
రైతు బంధు మొన్న వేసిండు, ఆ ఎకరానికి రెండు ఎకరాలకి వేసిండు, ఎకరానికి రెండు ఎకరాలకి వేసిండు.
ఎంత? రెండు ఎకరాలకి వేసిందా? ఎంత?
పది ఎకరాలు ఐదు ఎకరాల వాళ్ళకు లేవు, లేవు లేవు ఐదు
ఇంకా లేవు సార్ వాళ్ళకి లేవు.
మొత్తం అందరికీ వేయలేడు kcr.
ఎకరా
అట్లా చేసిండా? ఒక్కరు ఎకరాకి రెండు ఎకరాలకి వేసిండా?
అన్న ఎకరానికి కూడా వేసిండు ఆయన, పది ఎకరాలకు కూడా వేసిండు. కానీ ఈయన ఏం చేస్తుండు?
ఇప్పుడు పది ఎకరాల ఉన్న పెద్ద రైతు అంటుండు, కానీ ఇక్కడ పది మీ మీ ఊళ్ళో అయితే పది ఎకరాల ఉన్న కూడా ఎండిపోయింది కదా మరి, మరి ఎట్లా అలా పరిస్థితి?
ఎండిపోయినాయి, లేవు లేవు లేవు. ఎకరానికి రెండు ఎకరాలకి వేస్తుండంట. మళ్ళీ ఐదు ఎకరాల నుంచి కటింగ్ వేయట్లే.
కట్- ఆ. మరి పది ఎకరాల్లో ఎండిపోయిన పొలం ఏం చేస్తారట?
ఇంకేం చేస్తాడు? అట్నే తిని అట్నే బతకాలి, లేకపోతే చావాలి, ఆయన గురించి చావాలి అంతే, ఇంకేముంది?
ఆ. ఎందుకు అట్లా తిడుతున్నావు రేవంత్ రెడ్డి?
ఎందుకంటే ఎందుకు తిట్టాలంటే తిట్టాలి. మా పరిస్థితి చూడు, మా బాధలు చూడు, మా నీళ్ళు లేవు, ఏం లేవు, ఏం చేయాలి మరి?
ఎందుకు? ఉమ్. ఇప్పుడు రే- ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని తిడుతున్నావు.
సావాలనా?
రే kcr ఐదు వేలు ఇచ్చిండు, నేను ఏడు వేలు ఇస్తా అన్నాడు కదా, ఏడు వేలు ఐదు వందలు.
ఇచ్చిండు. ఏడు మరి ఏడు ఏడు లేవు, ఏడు పావులా లేవు మాకు.
ఆ, మరి నువ్వు అట్లా తిడితే ఎట్లా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి?
ఏముంది మరి తిట్టకుంటే ముఖ్యమంత్రి ఉంటే ఎవరు ఉంటే కలెక్టర్ ఉంటే మాకేం ఇదా?
ఆ.
మా తిప్పలు పడుతున్నాం మరి. మేము ఏం చే తినాలి? మా కంట్రోల్ బియ్యం కూడా రావట్లే, ఏం రావట్లే, కరువు పని లేవు, ఏం లేవు.
ఆ.
ఈయన వచ్చిండు, బాగా గెలిచిండు, కూర్చుండు సీటు మీద. మేము సావాలనా?
ఉమ్.
ఏం చేయాలి మరి చెప్పు?
ఉమ్. ఆదుకుంటా అంటుంది కదా.
ఆదుకుంటుండు ఆదుకుంటుండు. ఆ రెండు సంవత్సరాల నుంచి ఆదిండు ఆదిండు, మేము బతికినాం, మేము పై పోయినాం.
ఆ. ఉమ్. ఇప్పుడు మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఇంటింటికి, ఇచ్చిందా?
ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు, తింటున్నావు, అదే ఇచ్చింది, ఇచ్చిందే తింటున్నావు.
ఆహా. ఉమ్.
నెల నెలకేస్తుండు, బాగానే వేస్తుండు.
ఉమ్. నాలుగు వేలు వస్తున్నాయి మరి పింఛన్, నాలుగు వేలు ఐదు వందల గ్యాస్ వస్తుంది,
నాలుగు వేలు వస్తున్నాయి, ఐదు వందలు గ్యాస్ వస్తున్నాయి, ఫ్రీ ఫ్రీ వేస్తున్నావు ఆయన మీద గత్తర్ బడ.
ఫ్రీ వస్తుందా? ఉమ్.
ఎప్పుడు చస్తాడు ఆయన? చస్తాడే.
నువ్వు గట్ల తిట్టదు అట్లా రేవంత్ రెడ్డి మంచిది కాదు.
ఏ తిట్టాలి, తిడతానే బుద్ధి వస్తుంది ఆయన.
ఆ.
తిట్టకుంటే ఏం చేయాలి?
ఆ.
మా తిప్పలు చూడు చూడరాదు, నువ్వే చూస్తున్నావు కదా, చూడట్లేదా?
ఉమ్.
మేము అబద్ధం చేస్తున్నాం.
ఆ.
మేము ఆయన మీద కుట్రనా, ఆయన మీద పోగానా, మా వాళ్ళు మా అన్ననా, మా తమ్ముడు ఆయన, ఆయన తిట్టకుంటే ఏం చేయాలి?
ఉమ్. ఉమ్. మీ- మీరు ఎవరు కోటేసి కాంగ్రెస్ కేసులా?
కాంగ్రెస్ కాంగ్రెస్ వేసినాం, కాంగ్రెస్ వేసినాం, కాంగ్రెస్ పోయినాం.